మిత్రులు నమస్కారం. 2 రోజుల క్రితం హైదరాబాద్ నల్సార్ యూనివర్సిటీలో రాజ్యాంగానికి సంబంధించిన ఒక సభలో, ఒక సదస్సులో మాట్లాడడానికి justice nagarathna వారు ప్రస్తుతం సుప్రీంకోర్టు న్యాయమూర్తి, గతంలో కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తిగా, ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేసిన వారు nagarathna. వారు ఆ నల్సార్ యూనివర్సిటీ నిర్వహించిన రాజ్యాంగంకి సంబంధించిన ఒక సభలో మాట్లాడుతూ, ఆ రాజ్యాంగానికి సంబంధించిన మహాసభ మాట్లాడుతూ వారు కొన్ని విషయాలు, వాస్తవ విషయాలు మాట్లాడారు. ఏమిటవి? డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దు. అప్పుడు పెద్ద నోట్ల రద్దు సమయంలో 2016లో అప్పటి ప్రధాని పెద్ద నోటు రద్దు వల్ల ఒక 6 నెలలు చూడండి, దానివల్ల దేశానికి నష్టం జరిగితే నన్ను నడి రోడ్లో ఉరి తీయండి అని చెప్పేసి కూడా అన్నాడు. సరే, పెద్ద నోటు రద్దు వల్ల ఈ దేశం లాభం జరిగిందా, నష్టం జరిగిందా దేశ ప్రజలందరికీ తెలుసు ఎంత నష్టం జరిగిందో. కానీ ఇప్పుడు సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తి nagarathna గారు ఏమన్నారు? డిమానిటైజేషన్ వల్ల దేశానికి నష్టమే జరిగింది, రద్దయిన నోట్లలో 98% తిరిగి రిజర్వ్ బ్యాంక్ వచ్చేసినాయి. అంటే 95% రద్దయిన నోట్లు రిజర్వ్ బ్యాంక్ వచ్చేసినాయంటే నల్లధనం మొత్తం తెల్లధనంగా మారింది. అదే అన్నారు ఆమె. నల్లధనాన్ని రద్దు చేయటానికి, నల్లధనాన్ని నిర్మూలించడానికి మేము పెద్ద నోట్లు రద్దు చేస్తామని ప్రకటించారు. కానీ 98% రద్దయిన నోట్లన్నీ రిజర్వ్ బ్యాంక్ తిరిగి వచ్చేసినంటే అక్కడ ఏమి కూడా నల్లధనం నిర్మూలించబడలేదు. అదే కాకుండా నల్లధనం మొత్తం తెల్లధనంగా మారింది అని వారు చెప్పారు. అంటే జస్టిస్, ఒక న్యాయమూర్తి, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి, గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారు చెప్పారంటే ఇది 100కు 100% వాస్తవమే కదా, మనం నమ్మాల్సిందే కదా. అంటే ఈ డిమానిటైజేషన్ అనేది రిజర్వ్ బ్యాంకు చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రి ప్రకటించారు. కేవలం ఈ సంపన్నుల యొక్క, కార్పొరేట్ల యొక్క, పారిశ్రామికవేత్తల యొక్క నల్లధనాన్ని తెల్లధనంగా మార్చడానికే. దీనివల్ల ఎవరు నష్టపోయారు కూడా వారే చెప్పారు. justice nagarathna గారు చెప్పారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు. సామాన్య ప్రజలు నష్టపోయారు, మధ్యతరగతి ప్రజలు నష్టపోయారు, ఎంత తీవ్రంగా నష్టపోయారో అంత తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళు ఉపాధిని కోల్పోయారు, వాళ్ళ ఆదాయాన్ని కోల్పోయారు, తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా నష్టపోయిందని వారే వారి మాటలు వివరించారు. అంతేకాదు, ఇదే సందర్భంలో రాజ్యాంగపరంగా ఈ గవర్నర్లు ఏం చేయాలో ఏం చేస్తారో కూడా ఆవిడ చెప్పారు. రాజ్యాంగపరంగా రాజ్యాంగంలో చెప్పినట్టు గవర్నర్ ఏం చేయాలి? క్యాబినెట్ నిర్ణయం యొక్క నిర్ణయాల ప్రకారం, క్యాబినెట్ యొక్క సలహా ప్రకారం, మంత్రి యొక్క సలహా ప్రకారం వాళ్ళు పనిచేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆవిడే చెప్పారు, అసెంబ్లీలో ఏకగ్రీవంగా లేకపోతే మెజారిటీ యొక్క ఆమోదంతో ఆమోదించబడ్డ చట్టాలని లేకపోతే బిల్లుల్ని వాళ్ళు సంతకం చేయకుండా రోజుల తరబడి, సంవత్సరాల తరబడి పెండింగ్లో వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. ఇది రాజ్యాంగానికి పూర్తి విరుద్ధం. గవర్నర్ యొక్క పని ఏమిటి? ఆ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన బిల్లుల్ని వాళ్ళు దాన్ని సంతకం పెట్టి వాళ్ళని ఆమోదించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ ఇప్పుడున్న చాలా రాష్ట్రాల్లో, తమిళనాడు కానీ, కేరళలో కానీ, బెంగాల్లో కానీ, వివిధ రాష్ట్రాల్లో కరెక్ట్గా చెప్పాలంటే bjp ఏతర అంటే bjp అధికారులైన రాష్ట్రాల్లో, bjp ఏతర పార్టీలు పరిపాలించే రాష్ట్రాల్లో ఈ గవర్నర్లు ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్ర అసెంబ్లీలు ఆమోదించిన బిల్లుల్ని సంతకం పెట్టుకోకుండా సంవత్సరాల తరబడి పెండింగ్లో పెడుతున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం ఆవిడ చెప్పారు. దానికోసం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు మెట్లెక్కుతున్నాయి. బాబు, ఈ చట్టాన్ని మా అసెంబ్లీ ఏకగ్రీవంగా లేకపోతే మెజారిటీ సభ్యుల ఆమోదంతో ఈ బిల్లుని ఆమోదించాయి, కానీ దీన్ని అమల్లో చేయాలంటే గవర్నర్ గారు సంతకం పెట్టి దాన్ని ఆమోదించాలి, అప్పుడు చట్టంగా మారుద్ది, వాళ్ళు ఆమోదించట్లేదని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు మెట్లెక్కుతున్నారు. ఇది చాలా దుర్మార్గం, ఇది ప్రజాస్వామ్యకు వ్యతిరేకం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని ఎవరు చెప్పారు? ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు చెప్పలా, లేదా ఒక ప్రతిపక్ష పార్టీకి పాలించే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రి కానీ చెప్పలా. సాక్షాత్తు గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుతం సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్న justice nagarathna గారు చెప్పారు. ఇప్పుడైనా ఈ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలా? ఈ కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు న్యాయమూర్తి చెప్పిన విషయాన్నైనా దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగం ప్రకారం పనిచేయాల్సిందిగా ఆ గవర్నర్ ఇచ్చాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. నిజంగా ఈ డిమానిటైజేషన్ వల్ల, నోట్ల రద్దు వల్ల ఈ నల్లధనం అంతా తెల్లధనంగా మారింది, సామాన్య ప్రజలు నష్టపోయారని చెప్తే మీరంతా దేశద్రోహులు, మీరంతా పాకిస్తాన్ ఏజెంట్లు, మీరంతా చైనా ఏజెంట్లు, ఈ దేశాభివృద్ధిని మీరు చూసి వరలోకి ఎలా మాట్లాడుతుందని చెప్పారు గతంలో ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ఆ పార్టీ వ్యక్తులు కానీ. ఇప్పుడు సాక్షాత్తు ఒక గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రస్తుత సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాట్లాడారు. ఇప్పుడు వారిని కూడా దేశద్రోహి అంటారా? వారిని కూడా చైనా ఏజెంట్ అంటారా? వారిని కూడా పాకిస్తాన్ ఏజెంట్ అంటారా? అదే సందర్భంలో గవర్నర్ ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాష్ట్ర ఒక ప్యారలల్ ప్రభుత్వాన్ని, చెప్పాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రాజ్యాంగేతర శక్తులుగా పనిచేస్తున్న ఈ గవర్నర్లు బిల్లుల్ని ఆమోదించకుండా నెలల తరబడి, సంవత్సరాల తరబడి పెండింగ్లు పెట్టి కోర్టులో మెట్లెక్కేలాగా చేస్తారని చెప్పి ఎవరు మాట్లాడారు? justice nagarathna గారు వ్యాఖ్యానించారు. వారిని కూడా దేశద్రోహి అంటారా? వారిని కూడా చైనా ఏజెంట్ అంటారా? వారిని కూడా పాకిస్తాన్ ఏజెంట్ అంటారా? అంటే ఈరోజు justice nagarathna గారు హైదరాబాద్ నల్సార్ యూనివర్సిటీలో వారు రాజ్యాంగానికి సంబంధించిన ఒక సమావేశంలో మాట్లాడుతూ ఈ డిమానిటైజేషన్ మీద, అట్లనే గవర్నర్ యొక్క పని విధానాల మీద, వారి యొక్క రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ విధంగా పనిచేస్తున్నారో దాని మీద చేసిన విమర్శల్ని ఒక సాధారణ పౌరుడు కానీ, ఒక సాంఘిక కార్యకర్త కానీ, ఒక సామాజిక కార్యకర్త కానీ, ఒక ప్రతిపక్ష కార్యకర్త కానీ ఎవరైనా మాట్లాడితే మీరు ఏమంటారు? వీడు దేశద్రోహి, వీడు చైనా ఏజెంటు, వీడు పాకిస్తాన్ ఏజెంట్ అంటారు. nagarathna గారు మీరు అనగలరా? ఎందుకంటే వారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి, వాస్తవాలు మాట్లాడారు. ఇప్పటికైనా ప్రజలు ఏమైనా అర్థం చేసుకోవాలా? ఈ డిమానిటైజేషన్ జరిగింది తెల్లధనం, ఈ డిమానిటైజేషన్ వల్ల నల్లధనం తెల్లధనం మారింది, సామాన్య ప్రజలు నష్టపోయారు. అట్లనే గవర్నర్లు కేంద్ర ప్రభుత్వానికి ఏజెంట్గా లేకపోతే bjp పార్టీకి ఏజెంట్గా పనిచేస్తున్నారు, రాజ్యాంగాన్ని తొంగలోకి వస్తున్నారని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలని కాంక్షిస్తూ కోరుతూ మీకు అందరూ ధన్యవాదాలు.